ఆల్రెడీ మేము అబ్జర్వ్ చేస్తున్నాం సార్. ఒక 5 డేస్ నుంచి మా అనకాపల్లి జిల్లా మాకు వస్తుంది. అనకాపల్లి జిల్లాలో మేము అంతా అబ్జర్వ్ చేస్తున్నాం. నేను కలెక్టర్ గారు కానీ మొత్తం ఆర్డీఓస్ కానీ అందరూ కూడా ఇదే వర్క్ మీద పనిచేస్తున్నారు. ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్పినట్టు, కలెక్టర్ గారు చెప్పినట్టు మేము ఆల్రెడీ ప్లాన్ చేశాం సార్. అనకాపల్లి ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా అనకాపల్లిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ ఒకటి ఉంది మాకు, అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఆ నైట్కి వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టి అక్కడి నుంచి తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన చేశాం సార్. అయితే నా సజెషన్స్ చేస్తే సార్, నాకు ఉన్న అనుభవం ప్రకారంగా మన మహానాడులో కొన్ని లక్షల మంది చూసాం మనం, అనుభవం ఉంది మనకి. మనకి అంతా అయిపోయింది. వచ్చేటప్పుడు కానీ వెళ్తేటప్పుడు కానీ ట్రాఫిక్స్ ఎప్పుడు కూడా జామ్ అయిపోతున్నారు సార్. అది జరగకుండా చూడాలి సార్. దానికి పోలీస్
అది పోలీస్, నేను మిమ్మల్ని కోరేది National Highways patrolling and regulation, అది మీ బాధ్యత. Roads are all national highways. National హైవేస్లో పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ బ్లాక్ అయితే మాత్రం it will create havoc. దాన్ని ఎక్కడికక్కడ మీరు పెట్టి ఎంత డిస్టెన్స్లో పెట్టగలుగుతారు? ఈ రేడియస్ అంతా కూడా అనకాపల్లి టు వైజాగ్, శ్రీకాకుళం దగ్గర దగ్గర, అది కూడా అవసరం లేదు, విజయనగరం.
విజయనగరం సార్.
మీరు అనకాపల్లి టు విజయనగరం మీరు ప్లాన్ చేసుకుంటే అక్కడ అంతా సీమ్లెస్ స్మూత్గా వెళ్ళిపోతుంది. At the same time I'm requesting all collectors, everybody, security, safety is very very important. You have to guide your drivers and also who is escorting officer continuously. All collectors, మీరు కంటిన్యూగా లాస్ట్ మైల్లో కూడా టెలికాన్ఫరెన్స్లో you have to guide your people. Be clear, that is your responsibility. Collector and SP has to guide them properly. Even Visakhapatnam కూడా సేమ్ థింగ్, ఎంతమంది ఉన్నారో అంతమంది లైన్లో తీసుకొని you have to guide them, caution them, కంటిన్యూస్గా జరగాలి. ఎమ్మెల్యేస్ అండ్ ప్రజాప్రతినిధులు కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, మినిస్టర్స్ మిమ్మల్ని అందరినీ, మీరు కూడా అనుసంధానం కావాలి. ఇక్కడ ఈ ప్రోగ్రాం అంతా కూడా ప్రజాప్రతినిధులు, అడ్మినిస్ట్రేషన్ ఇద్దరుగా అనుసంధానం అయి చేస్తే ఇది ఒక మాస్ మూమెంటం కింద ఒక హిస్టారికల్ ఈవెంటే కాదు, దీనికి ఒక బిలీవబిలిటీ, ఒక నమ్మకం వస్తుంది. కాబట్టి మీరు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ కాకుండా ఏదో మొక్కుబడిగా వచ్చి ప్రజాప్రతినిధులుగా మీకు కూడా ఒక బాధ్యత ఉంది, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీ దీన్ని లాజికల్గా తీసుకెళ్ళడం, అది తీసుకెళ్లాలంటే వే ఆఫ్ లైఫ్లో ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ఇప్పటికిప్పుడు చాలా వరకు మీరు అందరూ ఇన్వాల్వ్ అయ్యారని చెప్పారు, కానీ ఇంకా నాకు 100% ఇంటిగ్రేషన్ కావాలి.
వచ్చారు
ఇది there is no second thoughts.
sir. One more sir.
అందరు ఎమ్మెల్యేలు తమ వచ్చేసారు, అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. వన్ మోర్ ఇష్యూ సార్, ఇంత లార్జ్ స్కేల్లో మనం చూస్తున్నాం కాబట్టి నా రిక్వెస్ట్ ఏం లేదు సార్. ప్రధానమంత్రి గారు వస్తున్నారు, మీరు అదే డయాస్ మీద ఉంటారు. ఆ రోజు దయించి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఉన్నారు. హై స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి హై స్కూల్ ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా యోగా టీచర్ని అపాయింట్ చేయండి సార్.
సార్, 6 నెలల క్రితమే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగిందండి.
అంటే
వారి అండర్లో 43,000 స్కూల్స్ ఉన్నాయి. ప్రత్యేకించి మళ్ళీ ఎవరన్నా అపాయింట్ చేయక్కర్లేదు సార్. ఫస్ట్ టైం మనం చూసి ఆ డ్రిల్ పీరియడ్లోనే mental health, physical health improve అవుతుంది అని చెప్పి వారు
మీకు మన మీరు కూడా యోగా టీచరే. You are practicing now, you have to teach others. Like that will make all our teachers part time, they have to take it up. But trainers పెట్టుకుంటాం. మాస్ మూమెంటం కావాలి, ఒక హిస్టారికల్ ఈవెంట్ కావాలి అనుకున్నప్పుడు అందరూ కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఏం తయారు చేయాలో చేద్దాం. ట్రైనర్స్ కానీ సిలబస్ కానీ అవి ఎట్లా చేయాలో వర్కౌట్ చేద్దాం. అది కాకుండా ఆర్నమెంట్లుగా ప్రతి ఒక్కదానికి మీరు డిమాండ్ చేసేసారనుకోండి, ఒక 50,000 మంది రిక్రూట్ చేయమని, డబ్బులు కూడా ఉండాలి. ఇప్పటికే దగ్గర దగ్గర 16,500 మంది టీచర్స్ రిక్రూట్ చేశాం. ఆ స్టూడెంట్ టీచర్ రేషియో చూస్తే కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఇది the best అన్నమాట.
పీఈటీలు ఉండాలి సార్. పీఈటీలు ఉండాలి సార్. పీఈటీలను అందరినీ ఇది చేస్తున్నారు సార్. పీఈటీ అండ్ పీడీ ఉండాలి సార్ కంపల్సరీ. ఎడ్యుకేషన్ సిస్టంలో డ్రిల్ అనేటటువంటిది it's more important thing sir. అది లేకుండా చేస్తున్నారు సార్. ఇప్పుడు అది కరెక్ట్ కాదు సార్.
అందుకని
ఓకే, మనం మాట్లాడదాం. ఆ డిబేట్ అసెంబ్లీలో ఉంటాయి, మీకు అందరికి వేరే అవకాశాలు, ఇక్కడ కాదు.
సార్
అవన్నీ పాలసీస్. ఇక్కడ ఏ విధంగా చేయాలో ఈవెంట్ మాట్లాడండి ముందుగా.
ఇది ప్లానింగ్ అయితే ఎక్సలెంట్గా చేశారు సార్ అందరూ. ఎగ్జిబిషన్లో చిన్న చిన్న ఎలా
నో, నేనేమంటానంటే ప్లానింగ్ ఈరోజు నేను ఇక్కడ వచ్చిన తర్వాత state level organisers, Visakhapatnam district level collector, police officers, చిన్న చిన్న వేదన ఉంటే ఇప్పుడు మనం అనుకున్న ప్రకారం టాయిలెట్స్ ఇవన్నీ కూడా మీరు మ్యాపింగ్ చేస్తారు.
ట్రాన్స్పోర్ట్.
మ్యాపింగ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం క్లారిటీకి ఏదైనా ఉంటే అవన్నీ కూడా ఫైనలైజ్ చేసుకుంటారు. Put it on paper and circulate continuously to all related functionaries. Everybody should have a clarity, dos and do nots, where they have to go, what is the ఆ రోజు వాళ్ళ యొక్క మూమెంట్స్ ఏంటి, everything you must give clarity. ఇది ఒక్కసారి చెప్తే చాలామందికి అర్థం కాకపోవచ్చు. రిపీటెడ్గా ఇప్పటి నుంచి you have to train them. You send a blue book, Total event everybody should go through, including PM program. అవన్నీ వాళ్ళకి సంబంధించిన మాత్రం అన్నీ ఇచ్చారనుకో ఏది చదవరాళ్ళు. ఆ కన్సర్న్ పర్సన్కి సంబంధించినటువంటి related material with clear cut program you have to send it and bring awareness. Zero mistakes, best event. Me managerial skills అన్నీ ఇక్కడ అర్థం కావాలి. ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఒక పర్ఫెక్షన్ రావాలి. పర్ఫెక్షన్ రావాలంటే అందరూ ఇన్వాల్వ్ అయ్యి అందరూ క్యాపబుల్ లీడర్స్. బట్ పర్ఫెక్షన్ రావాలంటే క్లారిటీ ఉండాలి. With minute details you have to work it out.
Sir.
Sir, చిన్న ఇది సార్ సజెషన్. ఈ బస్సెస్ మనం మార్నింగ్ నుంచి మొబిలైజ్ చేస్తుంటాం సార్. ఒకే డ్రైవర్ ముందు రోజు నుంచి ఒకే డ్రైవర్ని పెడతాం, ఇక్కడికి రండి అక్కడ రండి అంటుంటాం, మళ్ళీ వాళ్ళందరినీ నైట్ ఇది చేస్తాం. కొంచెం బస్సెస్ మాత్రం కేర్ఫుల్గా డ్రైవర్స్ వాళ్ళ స్లీప్ వాని మీద ఒక I watch చేయకపోతే కొంచెం డేంజర్ సార్.
అది కూడా చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి. ఆ బస్సు డ్రైవర్స్ని ఇద్దరు డ్రైవర్స్ని పెట్టి కరెక్ట్గా మేనేజ్ చేయండి.
అది టోటల్గా Manish will explain, sir. We are organizing two drivers compulsorily on bus, is that backup is there.
Sir, we are mobilizing around 4,100 buses across, sir. So basically, this will be from the original districts, Srikakulam, Vizianagaram, Anakapalli, Visakhapatnam, and also Kakinada, Amalapuram, Bhimavaram, and Rajahmundry. So we have worked out a very detailed plan, sir. How many kilometers they can travel. Each bus, we have the seating capacity, each bus driver number, name, and for every such 15 buses, we have a person to monitor. So all these details have already been shared with the mobilization team, sir. So they will be able to, from their side, they are putting another person for coordinating. We are also having, wherever distances are longer, we are having two drivers, sir. And we have also instructed morning time travel, daytime travel only, barring the night of 20th. So precautions we are taking, sir, in this regard.
No, you have to do one more thing.
Yes, sir.
All these numbers ఇవి తీసుకొని దానికి రెస్పాన్సిబుల్ పర్సన్స్ హైరార్కీ ఫిక్స్ చేసి safety precautions is the very very important.
Yes, sir. Yes, sir.
Police law and order maintain చేస్తే మీ దగ్గర నుంచి transport has to coordinate with safety, movement, safety, guidance continuously, all precautions you take.
Yes, sir. Yes, sir. Yes, sir. Yes, sir. 19th morning itself will be bringing the vehicles to these four districts so that they have adequate rest. And 20th after refueling, then they'll be moving in the mandals, collecting the people, mobilizing, taking the mobilized people, and subsequently they will come. So adequate rest is also catered in, sir.
19th బస్సులు వస్తాయి అక్కడికి.
Buses 19th సాయంత్రం లోపు అన్ని చోట్ల చేరుకుంటుంది.
అప్పుడు ఒక పని చేయకూడదు, 20th morning you demonstrate.
Only 1 hour.
Sir, it will be
Visakhapatnam వాళ్ళు మాత్రం దూర డిస్టెన్స్ వద్దు, ఇక్కడ వాళ్ళు చేయండి బస్సులు ఎక్కడ ఉంటే.
the first 2.2 kilometers will plan, sir. ఎందుకంటే ఫస్ట్ 2.2 kilometers.
Visakhapatnam జిల్లా వాళ్ళు మాత్రం half an hour 45 minutes వస్తారు కాబట్టి రమ్మంటే మీకు మ్యాసివ్ ఈవెంట్ సక్సెస్ అవుతుంది. అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం వదిలేయండి, ఓన్లీ విశాఖపట్నం 1 అవర్లో వెళ్ళిపోయాడుగా.
Sir, one humble submission, sir. మనకి అది చేయాలంటే additional logistics are required, sir. For